Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి you versus them, me person energies me energies రెండు చెక్ చేద్దాము. మీరు ఈ వీడియో చూసే టైంకి ఎలా ఉన్నాయని చెప్పి. సో అసలు ఈ కనెక్షన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. నేను ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తు పెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. And మీరు ఎవరికోసమైతే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకుని then ఈ వీడియోని కంటిన్యూ చేయండి. అండ్ ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకే, సో ఈ కనెక్షన్ గురించి మీరేమనుకుంటున్నారు అండ్ మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు అనేది చెక్ చేయండి. సో ఫస్ట్ మీ partner current energies and then me me current energies check చేద్దాము. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, మీ current energies, nine of cups, mutual energies are five of swords. So ఇక్కడ ఈ పర్సన్ చాలా చాలా రిస్ట్రిక్టెడ్ ఎనర్జీలో ఉన్నారండి. సో చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మీ పర్సన్ కి. అండ్ మీరు చాలా సెల్ఫ్ ఫోకస్డ్ గా మీ విషెస్ మీద ఫోకస్ చేస్తున్నారు, బట్ స్టిల్ మీకు కూడా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సో ఇద్దరికి కన్ఫ్యూజన్ ఉన్నాయి. మీ పర్సన్ ఏమో రిస్ట్రిక్టెడ్ గా ఉన్నారు, మీరేమో చాలా జాయ్ఫుల్ గా హ్యాపీగా మీ సెల్ఫ్ లవ్ మీద పర్సనల్ గ్రోత్ మీద ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. So let's clarify why Four of Pentacles universe, please clarify the collective partners energies towards them. Ace of Pentacles, the World, oh my god, why is card search filter? One second. Okay, let's continue. Please clarify Four of Pentacles universe, Knight of Pentacles, Knight of Swords, King of Swords, sorry, and Nine of Swords. Okay, and please clarify Nine of Cups of my part collective's energies, Strength, wow, the Star, Hanged Man, the Tower, Ten of Cups and Page of Cups. Okay, so ఇక్కడ మీ పర్సన్ ఈ కనెక్షన్ గురించి ఏమనుకుంటున్నారు అండ్ మీరు ఈ కనెక్షన్ గురించి ఏమనుకుంటున్నారు అంటే, ఇక్కడ ఇద్దరికి రీస్టార్ట్ చేయాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలని ఇద్దరికి ఉంది. First message is that. And ఇక్కడ మీ పర్సన్ విషయానికి వచ్చే వరకు మీ పర్సన్ ఏంటి అంటే మీ కనెక్షన్ లో చాలా స్లీప్లెస్ నైట్స్ ఈ పర్సన్ చూస్తున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీస్ చూస్తున్నారు. బట్ స్టిల్ ఎక్కడో ఈ పర్సన్ కి హోప్ ఉంది, మళ్ళీ ఈ కనెక్షన్ మళ్ళీ ముందులాగా అవుతుంది, మళ్ళీ న్యూ బిగినింగ్స్ అవుతాయి, మళ్ళీ ఇప్పటి వరకు ఎన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినా, ఆ, ఎన్ని మనస్పర్ధలు వచ్చినా మళ్ళీ ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది అని ఈ పర్సన్ కి తెలుసు. Because ఈ పర్సన్ మీతోనే తన హ్యాపీనెస్, మీరుంటేనే తన లైఫ్ కి ఒక కంప్లీట్నెస్ అని ఈ పర్సన్ కి అర్థమైంది. Because ఇప్పటి వరకు ఈ పర్సన్ ఇమ్మెచ్యూర్ గా ఉంటే ఇప్పుడు ఒక మెచ్యూర్డ్ వేలో, ఒక ప్రాక్టికల్ వేలో థింక్ చేస్తున్నారు. అందుకని ఈ కనెక్షన్ వదులుకోవాలని ఈ పర్సన్ కి లేదు. అందుకని వెరీ వెరీ స్లో మూవింగ్ గా ఈ కనెక్షన్ ఈ ఒక బెటర్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి వస్తున్నారు ఈ పర్సన్. సో ఈ ఈ కనెక్షన్ గురించి అసలు ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, ఎలా అయినా ఈ కనెక్షన్ ఎండ్ అవ్వలేదు, ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఈ పర్సనే నాకు కరెక్ట్ అయిన పర్సన్, ఈ పర్సన్ ఉంటేనే నా లైఫ్ లో హ్యాపీనెస్ ఉంటుంది అనే రియలైజేషన్ కి పర్సన్ వచ్చారు ఆల్రెడీ. సో అందుకనే ఇప్పుడు ఈ ఓవర్ థింకింగ్ నుంచి, ఈ కన్ఫ్యూజన్స్ నుంచి బయటకు వచ్చి మళ్ళీ హోప్ చూస్తున్నారు. మళ్ళీ ఎక్కడో ఆ ఈ కనెక్షన్ కి ఇంకా లైఫ్ ఉంది, ఇంకా నేను ట్రై చేయొచ్చు, మళ్ళీ వెళ్ళొచ్చు అని మెల్లిగా హోప్ తో మెల్లిమెల్లిగా స్టెప్స్ వేయడానికి ట్రై చేస్తున్నారు ఈ పర్సన్. సో ఖచ్చితంగా ఈ పర్సన్ ఇప్పుడు మాత్రం వస్తే వెరీ మెచ్యూర్డ్ గా, వెరీ ప్రాక్టికల్ వేలో ఈ పర్సన్ అప్రోచ్ అవుతారు. సో దానివల్ల మీరు న్యూ బిగినింగ్స్ చూసే ఛాన్సెస్ కూడా హైలీ పాసిబుల్. సో ఈ పర్సన్ కి ఈ కనెక్షన్ వదిలేయాలని లేదండి. సో అందుకని ఈ పర్సన్ చాలా పాజిటివ్ వేలో మళ్ళీ మీ దగ్గరికి ఒక న్యూ ఆఫర్ తో, ఒక న్యూ కమ్యూనికేషన్ తో వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఓకే, సో అది మీ పర్సన్ ఈ కనెక్షన్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీ విషయానికి వచ్చే వరకు మీరు ఈ కనెక్షన్ లో ఒక టవర్ మూమెంట్ చూసారండి. అది మీరు అసలు ఎక్స్పెక్టే చేయలేదు. దానివల్ల చాలా స్టక్ అయిపోయారు. మీ లైఫ్ తలకిందులు అయిపోయింది ఆ టవర్ మూమెంట్ వచ్చాక. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు, కెరీర్ ని చూస్ చేసుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు, ఆర్ పేరెంట్స్ ని, ఫ్యామిలీని చూస్ చేసుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు. It based on your situation. So అది ఏదైనా కూడా మీకు ఈ పర్సన్ చాలా పెయిన్ ఇచ్చేసి, చాలా నెగిటివిటీ ఫీల్ చేసేసి ఈ పర్సన్ వెళ్ళిపోయారు మీ లైఫ్ లో నుంచి. సో దానివల్ల మీరు చాలా కాలం స్టక్ అయిపోయారు, ఏడ్చారు, బాధపడ్డారు. బట్ ఎంతైతే బాధపడ్డారో అంతే స్ట్రాంగ్ గా మీరు మళ్ళీ కంబ్యాక్ ఇచ్చారు. అంతే స్ట్రాంగ్ గా మీరు ఆ కరేజియస్ గా మీ లైఫ్ ని మళ్ళీ రీస్టార్ట్ చేశారు. అంటే ఈ కనెక్షన్ ఎప్పటికైనా ఈ కనెక్షన్ మీకు ప్రాపర్ వేలో హ్యాపీనెస్ ఇస్తుందని మీకు తెలుసు.
కానీ ఈ పర్సన్ ఏదైతే మీకు నెగిటివ్ ఎనర్జీస్ ఇచ్చేసి వెళ్ళారో ఆ నెగిటివ్ ఎనర్జీస్ వల్ల మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు. స్ట్రాంగ్ అయ్యి యూనివర్స్ కి వదిలేశారు ఇంకా ఈ కనెక్షన్ గురించి. అంటే యూనివర్సే తన ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్తుంది, ఇంకా నా చేతిలో ఏం లేదు అనే ఒక సిచ్యువేషన్ కి మీరు వచ్చేసారు. సో మీరు మీ సెల్ఫ్ గ్రోత్ మీద, మీ స్టెబిలిటీ మీద, మీ లైఫ్ మీద, మీ business or career or job ఏదైతే ఉందో దాని మీద మీరు ఫోకస్ చేయడం స్టార్ట్ చేశారు. మీరు మీ సెల్ఫ్ లవ్ మీద ఫోకస్ చేస్తున్నారు కాబట్టే ఈ పర్సన్ మళ్ళీ తిరిగి వస్తున్నారు. ఈ పర్సన్ కి రియలైజేషన్స్ వచ్చాయి. మళ్ళీ మీ సైడ్ ఈ పర్సన్ ఎందుకు చూస్తున్నారు, ఎందుకు ఆ హోప్ అనేది పర్సన్ ఉంది అంటే మీరు మీ లైఫ్ లో స్ట్రాంగ్ అయ్యారు. మీరు మీ కెరియర్ లో బెటర్ పొజిషన్ కి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు, మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటున్నారు. ఈ స్టక్నెస్ సిచ్యువేషన్ అందరినీ పక్కన పెట్టేశారు మీరు. సో మీ కెరియర్ మీద, మీ జాబ్ మీద, మీ సెల్ఫ్ లవ్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. చాలా ఆప్టమిస్టిక్ గా మీరు ఉంటున్నారండి. ఇక్కడ ఈ కనెక్షన్ లో మీరు ఏం చేయట్లేదు, మీరు వదిలేశారు, యూనివర్స్ కి ఆల్రెడీ వదిలేశారు. వదిలేశారు కాబట్టే మీరు లైఫ్ ను ఒక డిఫరెంట్ వేలో చూస్తున్నారు. దాని వల్ల మీకు గ్రోత్, స్టెబిలిటీ, అబండెన్స్, మీ విష్ విషెస్ అన్ని కూడా ఫుల్ఫిల్ అవుతున్నాయి. Because మీకు ఈ కనెక్షన్ లో ఆల్రెడీ ఒక క్లారిటీ ఉంది. ఈ పర్సన్ తిరిగి వస్తే మళ్ళీ మీ లైఫ్ ఈ పర్సన్ తో రీస్టార్ట్ చేయొచ్చు, ఈ కనెక్షన్ లాంగ్ టర్మ్ వేలో వెళ్తుంది అని మీకు తెలుసు. బట్ మీరు ఎలాంటి యాక్షన్స్ తీసుకోవట్లేదు. ఇక్కడ చాలా మటుకు చాలా చాలా స్ట్రాంగ్ ఎనర్జీస్ వస్తున్నాయి మీ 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 ఎనర్జీస్ లో. Because మీరు చాలా స్ట్రాంగ్ గా, చాలా కరేజియస్ గా ఉన్నారు అండ్ మీ సెల్ఫ్ లవ్ లో ఉన్నారు అనమాట. సో అందుకని మీరు యూనివర్స్ ఆల్రెడీ వదిలేశారు. తన అంటే మీ పని మీరు ఆల్రెడీ చేసేసారు, గివ్ అప్ ఇచ్చేసారు, let go చేసేసారు ఈ టవర్ మూమెంట్ ని. సో ఇప్పుడు యూనివర్స్ తన వర్క్ ని తను చేస్తుంది. అందుకనే మీరు మీ సెల్ఫ్ లవ్ లో ఉంటున్నారు. సో ఎప్పటికైనా మీకు హోప్ ఉంది, ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది, మళ్ళీ ఈ కనెక్షన్ లో గ్రోత్ వస్తుంది, ఎప్పటికైనా మీకు హోప్ ఉంది. అందుకని మీరు హ్యాపీగా ఇంకొక వేరే థింగ్స్ మీద ఫోకస్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ కనెక్షన్ మీద మీరు ఏం ఫోకస్ చేయట్లేదు. That is a very good thing. So ఇది మీ ఎనర్జీ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ ఎనర్జీస్ కూడా మీకు కనెక్ట్ అవుతాయి. లేదు మీరు ఇంకా ఏడుస్తూనే ఉన్నారు, డిప్రెషన్ లో ఉన్నారు అంటే మీ పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వవు. ఓకే, అది గుర్తు పెట్టుకొని అది గుర్తు పెట్టుకొని క్లైమ్ చేసుకోండి reading. Okay, so that is what it means. So angel guidance చూద్దాం మీకోసం. Angels, please give the guidance for my collective. What message you want to give to my collective, please clarify. Romance, a big happy changes, not the right time and money. Okay, so ఇప్పుడైతే రైట్ టైం కాదు అని చెప్తున్నారు universe. It will take some time because మీరు మీ సెల్ఫ్ గ్రోత్ లో ఉన్నారు, మీ పర్సన్ కూడా very very slow moving. So ఖచ్చితంగా ఈ కనెక్షన్ లో అయితే ఒక మంచి హ్యాపీ చేంజెస్ వస్తాయి, రొమాన్స్ వస్తుంది, మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉంటారు. బట్ ఇప్పుడైతే రైట్ టైం కాదు. So it's a very big no for universe from universe and also ఒక పర్ఫెక్ట్ టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా మీరు థింగ్స్ అనేవి ముందుకెళ్ళడం చూస్తారు. So just give a pause to this connection, ఓకేనా? సో కొంచెం మీరు మీ సెల్ఫ్ గ్రోత్ మీరే కంటిన్యూ చేయండి. ఆటోమేటిక్ గా యూనివర్స్ డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు మీకు ప్రాపర్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. Okay, so that is what it means. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెసొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe and అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెసొనేట్ అయింది అని. అండ్ ఇంకా వన్ మోర్ థింగ్ అండి, ఇప్పుడు న్యూ ఫీచర్ ఒకటి యాడ్ అయింది యూట్యూబ్ లో, ఆల్రెడీ చాలా మందికి తెలు తెలిసి ఉండొచ్చు. కింద హైప్ this video అని చెప్పి ఒక ఒక ఏమంటారు కమెంట్ సెక్షన్ దగ్గర ఒక ఆప్షన్ వచ్చింది, హైప్ బటన్. సో అది క్లిక్ చేస్తే ఏంటంటే మన వీడియో చాలా మందికి రికమెండేషన్ లోకి త్వరగా వెళ్తుంది అనమాట. సో మీకు ఈ వీడియోస్ నిజంగా నచ్చుతున్నాయి, రెజొనేట్ అవుతున్నాయి అంటే ఆ హైప్ వీడియోని క్లిక్ చేయండి. సో that ఎక్కువ రీచ్ అనేది పెరుగుతుంది. సో అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మన రీడింగ్ కి. మీకు నచ్చితే చేయండి. So that's the request from my side. So అదనమాట. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్స్, పెయిడ్ రీడింగ్స్, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.